హలో అందరికీ, welcome to Divyareddy lifestyle. మా తమ్ముడు పెళ్లి సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంటి ముందు పచ్చని పందిరి వేయాలి. అందరూ కలిసి పందిరేస్తున్నారు. పందిరేయడానికి కూడా కొన్ని ఆకులు యూజ్ చేస్తారంట. అది అల్లనేరడి ఆకు, వాయిలాకు, కానుగ ఆకు అని ఆకులన్నీ తెచ్చి వేశారు. మా తమ్ముడిని పెళ్లి కొడుకు చేస్తున్నారు. మా పెద్దమ్మ పాయసం చేస్తుంది. మా సైడ్ పెళ్లి కొడుకు అని అంటే నలుగు పెడతారు. అంటే ఐదు పూటలు నలుగు పెడతారు, పొద్దున సాయంత్రం అట్లా మూడు రోజులు. ఫస్ట్ పెళ్లి కొడుకును అమ్మనే చేయాలి. మా పిన్ని చేస్తుంది ఇప్పుడు. నలుగు కోసం నలుగు పిండి ప్రిపేర్ చేశారు. కొద్దిగా శనగపిండి, పసుపు, ఆయిల్, సున్నుపిండి ఇంకా అవన్నీ మిక్స్ చేసి నలుగు పెడుతున్నారు ఇప్పుడు. మా బాబాయ్ వాళ్ళ కొడుకు, మా నాన్న వాళ్ళు ముగ్గురు, మా సెకండ్ బాబాయ్ కొడుకు. ఇంట్లో అయితే సంబరాలు స్టార్ట్ అయ్యాయి. మూడు రోజులు చాలా ఎంజాయ్ చేసాము. నలుగు ప్రాసెస్ మా సైడ్ ఇట్లుంటుంది, ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. మా సైడ్ అయితే ఇట్లుంటుంది. ఫస్ట్ తల్లి నలుగు పెట్టాలి. అంటే ఇది కూడా ఈవెన్ ఈవెన్గా పెట్టొద్దు, ఆడ్ నెంబర్స్లోనే పెట్టాలి. ఐదుగురు, తొమ్మిది మంది అట్లా పెడతారనమాట. నలుగు పెట్టి ఆకు వక్క ఇచ్చి బట్టలు పెడతారు. తోడు పెళ్ళి కొడుకు అయితే పైసలు ఇస్తారు. మా చెల్లె, మా చెల్లె వాళ్ళ బాబు, మా నానమ్మ నలుగు పెట్టేది మా చిన్న నానమ్మ. అందరినీ ఊరందరికీ బొట్టు పెట్టి ఇట్లా నా పెళ్ళి కొడుకుని చేస్తున్నాము రండి అని చెప్పి రావాలి. అందరు వస్తారు. వచ్చిన తర్వాత ఐదుగురన్నా తొమ్మిది మంది అన్నా నలుగు పెడతారు. మా అమ్మ నలుగు పెడుతుంది ఇప్పుడు.
ఆ గొలుసు తీయపోయినరమ్మా, గొలుసు తీయి, గొలుసు తీయండి.
అవును రా, గొలుసు తీ తీసేయి తర్వాతే.
నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత ఆకు వక్క ఇచ్చి పాయసం పోస్తారు. మా జ్యోతి పిన్ని నలుగు పెట్టేది. మా చిన్న బాబాయ్, మా పిన్ని, మా బాబాయ్.
అత్త అవుతారు మాకు. లాస్ట్ నలుగు అయిపోయిన తర్వాత హారతి పాట పాడుతున్నారు. ఎంతమంది అయితే నలుగు పెట్టారో వాళ్ళందరూ హారతి పాడుతున్నారు. అంతే అండి, మా సైడ్ నలుగు ప్రాసెస్ అయితే ఇట్లుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నా ఈ video. Thank you for watching.